హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు మంచి కార్నర్ బిట్ చూపిస్తున్నా. North east corner, two side మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్, ఇది వచ్చేసి మనకు నార్త్. నార్త్ ఈస్ట్ కార్నర్ 114 గజాలు మనకు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ ready అయిపోయింది. మనకు బయట కూడా ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, పోల్స్ ఉన్నాయి. ఇది మనకు బయట చాలా పెద్ద ఇన్నోవా కార్ పడుతుంది, అంత పెద్ద పార్కింగ్ ఉంది. ఇక్కడ మనకు చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి కూడా ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ మనకు నార్త్లో మెయిన్ ఎంట్రీ ఉంది, ఈస్ట్లో కూడా గేట్ ఉంది. టూ సైడ్స్ అయితే గేట్స్ అయితే ఉన్నాయి. మన గేట్ పిల్లర్ కూడా వచ్చేసి మొత్తం మన గ్రానైట్తోనే ఉంది. గేటు పిల్లర్ అనేది కూడా మనకు ఆల్మోస్ట్ పెయింటింగ్ వర్క్ అయిపోయింది. ఆల్మోస్ట్ సింగిల్ కోట్ అయింది, డబల్ కోట్ వేస్తే హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. హెచ్ఎండిఏ లేఅవుట్, కంప్లీట్ హెచ్ఎండిఏ లేఅవుట్. Any bank వెళ్ళినా మనకు 80% లోన్ అయితే వస్తుంది. ఇది కార్ పార్కింగ్లో పైన మనకు ఫాల్ సీలింగ్ కూడా ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్ అనేది మనకు బయట పార్కింగ్లో ఫుల్ గ్రనైట్తోనే ఉంది. ఇదంతా గ్రనైట్ పార్కింగ్లో. కార్ కూడా బయట ఒక పార్కింగ్ ఉంది, మనకు లోపల కూడా పార్కింగ్ అయితే ఉంది. కార్ పార్కింగ్ సపరేట్గా బోర్ ఉంది, మనకు సంప్ ఉంది. ఈస్ట్లో కూడా డోర్ ఉంది. మనకు సపరేట్గా ఇక్కడ మనకు సంపు ఉంది. అక్కడ మనకు లాస్ట్ వాషింగ్ మిషన్ పాయింట్ బట్టలు ఎత్తుకోవడానికి అయితే ఆప్షన్ ఉంది. మెయిన్ డోర్ పక్కన ఫుల్ టైల్స్ అయితే ఉంది. మనకి ఇక్కడ టైల్స్ అయితే వేసిరు. మనకి ఇక్కడ స్టెప్స్, ఇక్కడ రీలింగ్ వస్తుంది. స్టెప్స్ కింద మనకు ఒకటి వాష్ ఏరియా ఉంది. అది వచ్చేసి మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇది వచ్చేసి మనకు ఇండియన్ వస్తుంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు two side 30 feet road, HMDA layout. Any bank వెళ్ళినా 80% లోన్ అయితే వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్, వరంగల్ హైవే నుంచి మాత్రం జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్. మన కంప్లీట్గా హౌస్ మొత్తం వచ్చేసి ఇదే మార్బుల్స్ ఉన్నాయి. కంప్లీట్గా హౌస్ మొత్తం వచ్చేసి ఇదే మార్బుల్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు TV unit, double bedroom house. మనకు మొత్తం ఫాల్ సీలింగ్ అయితే ఉంది. ఇక్కడ ఫాల్ సీలింగ్, రూఫ్ లైట్స్ అన్నీ అయితే ఉన్నాయి. మనకు ఆల్మోస్ట్ ఓనర్ వచ్చేసి మనకు 65 ల్యాక్స్ చెప్తున్నాడు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది. ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది, క్లియర్ టైటిల్. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు మాస్టర్ బెడ్రూమ్ 114 గజాలు. ఇక్కడ స్కూల్ బస్సెస్ వస్తాయి. బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. అటాచ్ బాత్రూమ్ వెస్టర్న్లో వస్తుంది. మనకు కంప్లీట్ అయితే హౌస్ అయితే అయిపోయింది. Only last single coat painting అయితే అయ్యింది. ఇంకొక కోట్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకు బస్ స్టాప్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. లొకేషన్ వచ్చేసి మాత్రం ప్రతాప్ సింగారం, పోచారం మున్సిపాలిటీ కింద. మనకు ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్ ఉంది. చిల్డ్రన్ రూమ్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. టోటల్ 3 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది మన కంప్లీట్గా వచ్చేసి హౌస్ మొత్తం ఇదే ఉంది మార్బుల్స్ అనేది.
వైట్ మార్బుల్స్ అనేది ఉంది. మొత్తం మనకు ఫాల్ సీలింగ్ కూడా ఉంది. రూఫ్ లైట్స్ కూడా ఉన్నాయి. మనకైతే క్లియర్ అండి. ప్రాపర్టీ వచ్చేసి మాత్రం ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% అయితే లోన్ వస్తుంది. మనకు అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. బాత్రూమ్ వచ్చేసి మాత్రం ఒకసారి చూడండి. బాత్రూమ్ వచ్చేసి మనకు ఒకటి వెస్ట్రన్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు వెస్ట్రన్ వస్తుంది. స్టెప్స్ కింద ఒకటి ఇండియన్ ఉంది. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పైన రూఫ్ ఉంది. ఎక్స్ట్రా సామాన్ ఉంటే ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ కాలనీలకు మనకు స్కూల్ బస్సెస్ వస్తాయి. ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి, స్విగ్గీ, జొమాటో. ఇప్పుడు ప్రతాప్ సింగారం అనేది చాలా అంటే చాలా డెవలపింగ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని సేల్ అయిపోయి చుట్టుపక్కల ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. వరంగల్ హైవే నుంచి మనకు నారపల్లి నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ వస్తుంది. మనకి ఇక్కడ ఇది వచ్చేసి హ్యాండ్ వాష్, ఇక్కడ ట్యాప్ వస్తుంది. మనకి ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ ట్యాప్ వస్తుంది మనకు. ఇది వచ్చేసి మనకు పూజా గది, సపరేట్గా పూజా గది ఉంది. పూజా గది ఉంది. మనకు వచ్చేసి కిచెన్ రూమ్ కూడా ఉంది. ఈ కిచెన్ రూమ్లో కూడా షెల్ఫ్స్ అనేది అయితే ఉన్నాయి. మనకు కంప్లీట్గా మనకు హౌస్ అయితే అయిపోయింది. హౌస్ డైమెన్షన్ వచ్చేసి, సారీ అండి, హౌస్ డైమెన్షన్ చెప్పలేదు. హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి మనకు 26 into 39. Road north ఫేసింగ్లో 26 ఉంది. ఇట్లా మనకి ఈస్ట్లో వచ్చేసి మాత్రం 39 వస్తుంది. ఇక్కడ కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఈస్ట్లో కూడా మనకు చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి అయితే అది చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టి ఉన్నది. ఈస్ట్లో కూడా ఒక డోర్ ఉంది. ఇప్పుడు మనం ఇది మనకి ఈస్ట్లో గేట్ ఉంది. ఈస్ట్లో కూడా మనకు డోర్ ఉంది. ఇక్కడ మీకు బయటకు వెళ్ళినాక కూడా, బయటకు వెళ్ళి ఒకసారి మళ్ళీ చూపిస్తే, ఈస్ట్లో కూడా మనకు చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి అయితే మా ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే గోడ కట్టి సపరేట్గా అనేది ఉన్నది. టూ సైడ్ 30 ఫీట్ రోడ్. మనకు డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది. ఇగో ఇది మనకు ఇక్కడ ఈస్ట్లో కూడా ఉందండి. ఇక్కడ మనం ఇక్కడ ఈ విధంగా చెట్లు కూడా, మొక్కలు ఇవన్నీ పెట్టుకొని కూడా మనకు అక్కడ వరకు ఉందన్నమాట. ఇక్కడైతే స్పేసెస్ ఉంది. కార్నర్ బిట్, నార్త్ ఈస్ట్ corner ఇది. మనకు వచ్చేసి ఓనర్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నాడు, తగ్గుతుంది. మనకి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్స్ ఉన్నాయి, జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజ్స్ ఉన్నాయి. మనకు అన్ని సౌకర్యాలు అయితే ఉన్నాయండి. మనకు వచ్చేసి హాస్పిటల్స్, సినీ స్క్వేర్స్ మనకు జస్ట్ 2-3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇవన్నీ ఉన్నాయి. ఆన్లైన్ సర్వీస్, మనం ఏం బుక్ చేసినా ఇంటికైతే వచ్చే విధానం కూడా ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉన్నది. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.